హాయ్ అండి. ఈరోజు జరిగిన ఎన్నికలు, ఆ ప్రక్రియ, ఎన్నికల్లో పాల్గొన్న విధానం, జనాలు ప్రజలు ఎన్నికల్లో ప్ర పాల్గొన్న విధానం చూస్తుంటే నా జీవితకాలంలో నేను ఎన్నో ఎన్నికలు చూశాను, నా కళ్ళతో నేను ఎన్నో పరిశీలించాను. కానీ ఏంటంటే ఇవాళ జరిగిన ఎన్నికలు మాత్రము అసలు ఎప్పుడు కూడా ఎవరు ఊహించి కూడా ఉండరు. ఇతర రాష్ట్రాల వాళ్ళకి అసలు కూడా తెలియదు ఇట్లా కూడా జరుగుతుందే అని. ఎందుకు చెప్తున్నానంటే వృద్ధులంది అందరూ వృద్ధులు, వికలాంగులు, ముసలి వాళ్ళు బాగాను. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎంత ముసలి వాళ్ళు అంటే ఎనభై ఐదేళ్ళు తొంభై ఏళ్ళ వాళ్ళు మొత్తం ఎముకల గూడులాగా ఉన్నారు వాళ్ళు. పాపం వాళ్ళందరూ వచ్చి ఓట్లేసి పొద్దున ఏడు గంటల నుంచే వచ్చి అసలు సాయంకాలం వరకు ఎగ ఎడతెరపు, అందులో ఆడవాళ్ళు ముఖ్యంగా అసలు వాళ్ళు ఎంత కడుపు రగిలిపోతున్నారు, ఎంత కక్షతో వాళ్ళు అసలు ఒక యుద్ధ రంగంలో ఒక కథన రంగంలో దూకినట్టుగా వచ్చేసారు. ఇట్లా ఉంటుందా ఒకళ్ళ మనుషులు మని మనుషులు ఒక గుమిగూడిన మ మనుషుల కూటమి అనేది ఇలా ఉంటుందా, దీనికి ఇంత పవర్ ఉంటుందా అనేది ఇంకొకసారి నిరూపించారనమాట వాళ్ళు. ఏం లేదు, వాళ్ళకి కక్ష, వాళ్ళ కక్ష కట్టుకు వాళ్ళకి కక్ష కట్టి కట్టారనమాట. ఎందుకు అంటే నా యాభై ఎనిమిది నెలలుగా వాళ్ళు ఆనందంగా సజావుగా ఎడతెరిపి లేకుండా వాళ్ళు తీసుకుంటున్న ఆ పథకాలు, ఆ డబ్బులు, సంక్షేమ పథకాలు, ఆ పెన్షన్లు అవన్నీ కూడా నిలిపేసటంతో ఈ ఆకు వాళ్ళు ఉక్రోషంతోనూ వాళ్ళ అసూయ ద్వేషాలతో జగన్ మీద ఉన్న ద్వే దేశాల ద్వేష అసూయతో వీళ్ళు వీళ్ళు కిందటిసారి వాళ్ళకి ప్రతి ప్రతిపక్షాలకి ఓటు వేయనందువల్ల వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చున్నారు అనే అక్కసుతో ఈ వీళ్ళ జనాల మీద కోపము, జనం జన జగన్ మీద కోపమేమో ఇట్లాంటి పథకాలన్నీ విచి విచిత్రమైనవి చిత్ర విచిత్రమైన పథకాలు అసలు ప్రపంచంలో మన దేశంలో ఎప్పుడు చూడని పథకాలు, అన్ని పెద్ద పెద్ద గొప్ప గొప్ప సంక్షేమ పథకాలు ఇట్లాంటివన్నీ కూడాను రచించేసరికి వాళ్ళ కడుపులు రగిలిపోయినాయి. అందుకని ఏంటంటే కూర్చున్న చెట్టుని నరుక్కున్నట్టుగాను ఆ వాలంటీర్ల మీద పడి పడి ఏడ్చారు. వాలంటీర్ల మీద పడి చేస్తే వాలంటీర్లు వద్దు, వాళ్ళు పెన్షన్లకి దూరంగా ఉండాలి అన్నారు. అయితే ఇట్లాగూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అవ్వాతాతలు ఇప్పుడు మండు టెండల్లో ఏప్రిల్ మే జూన్ అంటే ఎంత మండు టెండలుగా నలభై ఐదు డిగ్రీలు అప్రాక్సిమేట్గా ఉంటుంది ఈ ఈ కాలంలో. అయితే అంత పాశవిక ఆనందం ఏంటో, అంత శాడిజం ఏంటో మనుషులకి మరి మనకు అర్థం కాదు. కానీ నిజంగానే వాళ్ళకే తెలుస్తుంది. అంత మొత్తానికి వాళ్ళ కృతకృత్య వాళ్ళు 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 అనుకున్నది సాధించగలిగారనే చెప్తాను నేను. మేము ఏది ఏదైతే వాలంటీర్లు వద్దనుకున్నారు కానీ వాళ్ళు శాశ్వతంగా వాళ్ళు అట్లాంటి పనులు చేయలే చేయలేరు కదా. జూన్ నాలుగున జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఆయన ఆయన తీసుకుంటాడు, ఆయన మళ్ళీ ఈ రీన్స్ని ఆయన పగ్గాలని ఆయన చేతుల్లో తీసుకుంటాడు. తీసుకుని మొత్తం ఎంత అంతకంటే ఇంకా ఎక్కువగాను అంతకంటే విచిత్రం చాలా గొప్ప గొప్ప ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చేసి ప్రజలకి కన్నబిడ్డలాగా చూసుకోబోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు అట్లా రావటానికి అతని కారణం ఏంటంటే అతను రాబోతున్నాడని ఘంటాపదంగా ఎలా చెప్పగలుగుతున్నాం అంటే ఇవాళ ఆ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఒకటి నున్ను, పైగా అవ్వాత ప్రతి చోట Not only at a place అండి, ఒక్క చోట ఒక ఒక పర్టికులర్ నియోజకవర్గం అని కాదు, ప్రతి చోట కూడాను వాళ్ళు ఒక కథ యుద్ధ రంగంలో వాళ్ళు ఆ యుద్ధ రంగంలో ఆ కత్తులు అవి పట్టుకుని వచ్చినట్టుగాను, వాటిలో పట్టుకున్న వచ్చినట్టుగాను వాళ్ళు వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఆ కర్ర, ఆ అలంబన ఉండే కర్ర ఒకటి, వాకర్ వాకర్లు, వీల్ చైర్లు అట్లా వచ్చి ఎట్లాగైనా సరే మాకు జరిగిన అన్యాయాన్ని ఎట్లయినా ప్రతిఘటిస్తామని పాపం వాళ్ళు అంత ఎండల్లో వచ్చారు. ఒక ఎండల్లో వాళ్ళు రావటానికి కూడా కారణం ఏంటంటే ఈ ఈ దౌర్భాగ్యుల వల్ల, వీళ్ళందరి వల్ల మనం ఇట్లా ఎండల్లోకి పోయి పెన్షన్లు తెచ్చుకోవాల్సి వచ్చింది, గత్యంతరం వచ్చింది. కొంతమంది ఏమో బ్యాంకుల్లోనేమో కొంతమంది బ్యాంకుల్లో తెచ్చుకోండి అన్నారు ఇప్పుడు ఈ మే నెలలో. ఆ బ్యాంకుల్లోనేమో లొసుగులు చూపిస్తారు ఆ బ్యాంకు అధికారులు, ఉద్యోగులు. కాబట్టి ఏంటంటే కొంతమంది చాలామందికి రాలేదు అని చెప్తున్నారు. మరి దాని లోతుపాతుల్లోకి మనం వెళ్ళొద్దు. కాబట్టి ఏంటంటే ఏదైనప్పటికీ కక్ష కట్టి ఆడవాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, విధవలు వీళ్ళందరూ కూడాను కక్ష కట్టి, పైగా ఇంకోటి కొంతమంది నేను నేను విన్న విషయం ఏంటంటే ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళని ఎంకరేజ్ చేసి తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళు కూడా, ఎందుకంటే మా మా మామ జగన్ మామ మళ్ళీ రావాలి, మళ్ళీ మంచి మా మాకు చదువులు చదువుల తండ్రి ఆయన వస్తే తప్ప మాకు మళ్ళీ మళ్ళీ కంటిన్యూయేషన్ రాదు అని పిల్లలు చెప్తున్నారట. పిల్లలు అంటే మా టెన్త్ క్లాస్ పిల్లలు అట్లాంటి వాళ్ళు చెప్పగలిగే పిల్లలు అనుకోండి, మరీ పసిపిల్లలు పసిపిల్లలు అని కాదు. కాబట్టి ఏంటంటే ఇది ఒక రెవల్యూషను, ఇది ఒక పెద్ద గుణపాఠం జరగబోతున్నది. ప్రపంచంలో ఎక్కడైనా సరే నిరంకుశత్వం అనేది ఎక్కడైనా జరుగుతుంటే దాన్ని కూకటి వేళ్లతో పెకిలించే రోజులు వస్తాయి అనేది ఒకటి. మనం విప్లవాలు ఎన్నో విప్లవాలు చూసాము. ఆ విప్లవాల కంటే ఎక్కువ విప్లవం, ఎక్కువ ఫ్రెంచ్ విప్లవం చూసాము, రష్యాలో విప్లవం వచ్చింది. రాజు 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 పరివారాన్ని మొత్తము ఐదుగురు నలుగురు ఐదుగురు పిల్లల్ని భార్యాభర్తల్ని అందరినీ మ్యాసకర్ చేసి పారేశారు, మొత్తం ఊచకోత కోసి పారేసేశారు. ఎందుకంటే ఆ నిరంకుశత్వం భరించలేక అంట. అందుకని ఇక్కడ ఏదో చంపుకోవాలి, యుద్ధాలు చేయాలి, హింసలు చేయాలి అంటాం కాదు. ఓటుతో ఎలిమినేట్ చేసేస్తే మొత్తం అది తీసి పాడేస్తే మామూలు మంచిగా అవుతుంది. అంత అంతకంటే ఏం లేదు. కానీ ఇప్పుడు ఈసారి జగన్మోహన్ రెడ్డి కనుక ఈ రాబోతున్నాడు, వచ్చే రా రాబోయే సందర్భంలో మెయిన్ కారకులు ఎవరంటే ఆయనకి ఆయన చెప్పిన స్టార్ క్యాంపెయిన్ లాగా ఆయన ఆయనకి ఆ వృద్ధులు అరవై ఆరు లక్షల మంది వృద్ధులు, మొన్న ఇప్పుడు చేయూత ఆసరా ఇవి ఒక కోటి అప్రాక్సిమేట్గా ఒక కోటి మంది వీళ్ళందరూ వీళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన అనుయాయులు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన నియర్ అండ్ డియర్ వన్స్ కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ మూలంగాను జగన్మోహన్ రెడ్డి మహా మళ్ళీ ఇంకోసారి రెండోసారి సింహాసనం ఎక్కబోతున్నాడు అనేది మాత్రం రూఢి జరిగి రూఢిగాను తెలిసిపోతున్నది. మొత్తం కళ్ళ మీదట కళ్ళకి కట్టినట్టు తెలుస్తున్నది అనమాట. అసలు ఆ వీల్ చైర్లు రావటం ఏంటి, నడువులు వంగిపోయి కొంతమంది చెప్పే వాళ్ళ తల్లులనో వాళ్ళ బామ్మలనో వాళ్ళ నాయనమ్మలనో వాళ్ళు చేతుల్లో ఎత్తుకుని తీసుకెళ్తున్నారు. ఎట్లా అట్లా నేను నా ప్రాణం పోయినా సరే ఇవాళ ఆ ఓటు వేసి మాత్రం వేసి నేను ఇవాళ అన్నం తింటాననే పద్ధతిలో వాళ్ళు వేశారంటే హ్యాట్స్ ఆఫ్ టు దెమ్ అనాలి అని నిజంగా. కాబట్టి కాబట్టి ఇలాంటి ఒక ఎన్నికలు ఇలాగూ సీనియర్ సిటిజన్స్ పాల్గొనటము, లేకపోతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు పాల్గొనటము, లేకపోతే విడోస్ పాల్గొనటము. ఎందుకంటే వీళ్ళందరూ కూడాను సొసైటీలో ఏంటంటే వీళ్ళందరూ నిస్సహాయులు అనమాట. ఈ నిస్సహాయులు వెళ్ళిపోయి ఒక పెద్ద యుద్ధం చేస్తున్నారంటే ఇది పెద్ద గ్రేట్ రెవల్యూషన్ అని చెప్తాను నేను, విప్లవం అనే చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వారు వన్ సైడెడ్ అంటారు కదా, అందుకని war is one sided. Jaganmohan Reddy వస్తాడు వస్తాడు మళ్ళీ రెండోసారి కాలర్ ఎగరేసుకుంటూ వస్తారు. మాలాంటి వాళ్ళందరూ మళ్ళీ ఎందుకు ఆనందపడతారంటే రేపు రాబోతున్నది గోల్డెన్ ఏరా అంటా నేను, స్వర్ణయుగం రాబోతున్నది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రూ రూపురేపలు రేఖలు మార్చేసేస్తాడు. ఏవైతే ప్రతిపక్షాలు కావచ్చు, అందరూ చాలామంది ప్రతిప ఆయన్ని అసహించుకునేవాళ్ళు, అసూయ ద్వేషాలతో రగిలిపోయేవాళ్ళు, కోర్టులలో ఎన్నైతే పిటిషన్లు గిటిషన్లు వేసి ఆయన దానికి అడ్డుపడ్డారో అట్లాంటివన్నీ కూడా పటాపంచలైపోతాయి. మొత్తం జగన్మోహన్ రెడ్డి అనే అతను ఇంకొక రక ఇంకొక రకంగా ఇంకొక రకంగా అతన్ని మనం చూడబోతున్నాం రాబోయే రోజుల్లో. సో లా కోర్టులు, న్యాయస్థానాలు, వీటి ఇవి ఈ వ్యవస్థలు వ్యవస్థలు ఎందుకు కూడా ఏవి కూడా అడ్డు రాలేవు. ఎందుకంటే దైవ నిర్ణయం అలా ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అలా ఉన్నది. కాబట్టి నేను ఇంత గట్టిగా చెప్ప చెప్పగలుగుతున్నాను. సో అదండి సంగతి. ఈ ఈ వారు అనేది మాత్రం కేవలం అవ్వాతాతలు వీళ్ళు వీళ్ళు చేసిన వీళ్ళు వీళ్ళు ఈ ఈ స్టార్ క్యాంపెయినర్స్ చేసిందే. Star campaigning not only campaigning అండి, వాళ్ళు ప్రాక్టికల్గా వెళ్ళి యుద్ధ భూమికి వెళ్ళి యుద్ధం చేసి ఓటుతో యుద్ధం చేసి ఓటు వేసి మరీ వచ్చి ఇదిగో నేను ఓటేసాను చూడండి అని చూపించుకుంటాం అనేది చాలా గొప్ప విషయం అనమాట. ఇది ఒక ఒక చరిత్రలో నిలిచిపోయే రోజు అని చెప్పాలని చెప్తాను నేను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.